అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ మటన్ బిర్యానీ చూపించబోతున్నానండి. దీనిలో నేను ఏమేం వేశాను, ఏమేం వెయ్యలేదు అన్నీ గమనించండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఏది ఉన్నా లేకపోయినా బిర్యానీ రెడీ చేయొచ్చు. అందుకే నేను ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను. అంతా పర్ఫెక్ట్గా చివరి వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. దీనికి నేను ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుంటున్నానండి. మటన్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. చూసారా నేను ఏం వేశానో ఇందులో? ఇది వెన్నపూస అండి. ఈ వెన్నపూస వేశాను. అంటే నెయ్యికి బదులుగా నేను వెన్నపూస వేసి అది బాగా కరిగి చూడండి నెయ్యి తయారయ్యింది. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం ఆయిల్ వేసేసి ఇందులో ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకుంటానండి. చూడండి, ఇందులోనే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఇందులోనే ఉల్లిపాయలు ఫస్ట్ కర్రీ అయితే రెడీ చేసుకుంటానండి నేను. ఆ కర్రీ ఎలా రెడీ చేస్తానో కూడా ఒకసారి బాగా గమనించండి. చూడండి, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ వేశాను. యాలకులు వెయ్యలేదండి, అంటే నాకు ఇంట్లో అయిపోయాయి, నేను వండేటప్పుడు చూసుకున్నాను, ఇంకా అందుకు నేను ప్రత్యేకంగా తెప్పించలేదు, అలాగే వేసేసాను. చూసారా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, యాలకులు వెయ్యకపోయినా బిర్యానీ బాగా ఉందండి. అందుకే చెప్తున్నాను, ఏమి మిస్ చేశానో ఏమేమి వేశానో పర్ఫెక్ట్గా చూడండి అని చెప్పి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేశాను కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. నేను 1 కేజీ మటన్ తీసుకున్నానండి. 1 కేజీ మటన్కి నేను 1.5 కేజీ రైస్ అయితే తీసుకున్నాను. కానీ 1 కేజీ మటన్ తీసుకున్నప్పుడు 1 కేజీ రైస్ వేస్తే రెండు కరెక్ట్గా సరిపోతుంది. నేను కాకపోతే ఇంకొంచెం ఎక్కువ రైస్ అయితే తీసుకున్నాను. చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇది ఫ్రై చేసుకుంటున్నాను. బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి నేను ముందుగానే, ఒక 1 అవర్ ముందుగానే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైసే కడిగి పెట్టుకున్నాను. చూసారా, టమోటా కూడా నేను ఎక్కువ టమోటాలు తీసుకుంటున్నానండి. ఇవి 4 టమోటాలండి. 4 టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. బిర్యానీకి అసలు చాలామంది టమోటా వెయ్యరు. నేను టమోటా వేసి బిర్యానీ చేస్తాను, వేయకుండా కూడా బిర్యానీ చేస్తాను. వేస్తే ఒక టేస్ట్, వేయకపోతే ఒక టేస్ట్ అండి. అందుకు అన్ని రకాల టేస్ట్లు అయితే నేను చేస్తుంటాను, చేసి తినిపిస్తుంటాను మా ఇంట్లో వాళ్ళకి. చూడండి, ఇందులోనే పసుపు, కారం అన్నీ వేసేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, మటన్ కదా. 1 కేజీ మటన్కి 1.5 కేజీ రైస్ అయితే తీసుకున్నాను నేను. రైస్ మన ఇష్టం అండి, కాకపోతే ఈక్వల్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే మసాలా ముక్కలు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి అంతే. చూడండి, కొత్తిమీర, పుదీనా రెండు వేసేస్తున్నాను ఇందులోనే. ఈ మొత్తం ఫ్రై చేసి ఇందులోనే కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలండి. ఇదిగోండి, కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పెరుగు వేయాలి కదండి. నేనైతే పెరుగుకి బదులుగా నేను 4-5 రోజులు మీగడ, అంటే పెరుగు మీద మీగడ పక్కన పెట్టుకున్నాను. ఆ మీగడని ఇవాళ నేను మిక్సీ పట్టి అదే వెన్నపూసతో నేను ఈ బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన ఈ మజ్జిగ అండి, అంటే చిక్కటి మజ్జిగ, అదే వేసేస్తున్నాను. పెరుగుకి బదులుగా ఇదే వేస్తున్నానండి. నేను ముందుగా ఉప్పు కూడా వేసేసాను, చూశారు కదా మీరు. ఇప్పుడు ఈ పెరుగండి, అంటే చిలికిన పెరుగు ఇది. నేను పాల మీద మీగడ తోడు పెట్టనండి, పెరుగు తోడు పెట్టేసి పెరుగు పైన లేయర్ ఫామ్ అవుతుంది కదా మీగడ, ఆ మీగడ పక్కన తీసుకుంటాను. అది ఫ్రెష్గా అయితేనే ఇలా చేస్తాను, ఫ్రెష్గా లేకపోతే పారేస్తానండి, ఇలా వాడను నేను వంటకి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ రావాలండి ఈ మటన్ అయితే ఉడకడానికి. చూసారా, 6 విజిల్స్ వచ్చాయి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూశాను, అంటే మటన్ కొంచెం బాగా మంచిగా ఉందండి, అంటే త్వరగా ఉడుకుతుందని చెప్పి నేను 6 విజిల్సే రానిచ్చాను. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ పెట్టొచ్చు అనే ఉద్దేశంతో తీసాను. తీస్తే బాగానే ఉడికిందండి, పీస్ అయితే మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం చెక్ చేసుకొని ఈ ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, నేను ముక్క అయితే చెక్ చేస్తున్నాను, ఉడికింది చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ పీసెస్ మొత్తం పక్కకు తీసుకుంటానండి. ఇందులో నుంచి ఈ మటన్ పీసెస్ మొత్తం పక్కకి తీసేసి ఈ గ్రేవీ మాత్రం ఇలాగే ఉంచేస్తాను. ఈ గ్రేవీలో నేను ఎసురు వేసేసి రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. మీరంతా ఈ ప్రాసెస్ అయితే కొంచెం జాగ్రత్తగా చూడండి, సింపుల్గా ఉంటుంది మీకు వండుకోవడానికి. ఈ పీసెస్ ఇలా పక్కకు తీసుకోవడం వల్ల ఈ పీస్కి మసాలా అంతా పట్టి ఉంటుంది కదా, ఆ టేస్ట్ పీస్ బాగుంటుందండి. పీస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఎసురు వేసేసి కూడా మనము బిర్యానీ చేసుకోవచ్చు. కాకపోతే ఈ పీస్ ఇప్పుడు ఇలా తీసి వేసుకున్నంత టేస్ట్గా ఆ ఎసురులో వేసిన ముక్క అయితే నీళ్ళల్లో బాగా ఉడికిపోతుంది కదా, అంత టేస్ట్ రాదు. అందుకని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు నేను బిర్యానీ ఏ గిన్నెలో అయితే వండాలో ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నానండి ఈ గ్రేవీ మొత్తము. చూసారా, ఈ గ్రేవీ ఇందులో వేసేసి ఇప్పుడు ఇందులో ఎసురు వేసేస్తానండి. నేను 1.5 కేజీ తీసుకున్నానని చెప్పాను కదా, ఇదే చెంబండి. దీంతోటే నేను 3 చెంబులు అనమాట. ఇప్పుడు దీంతోటే నేను వాటర్ అయితే వేసేస్తాను కరెక్ట్గా కొలుచుకొని. ఇప్పుడు చూసారా ఎంత, 3 చెంబులకు గాను 4.5 వెయ్యాలండి. ఇప్పుడు 4.5 వేసేస్తాను. గ్రేవీ ముందు కొంచెం గ్రేవీ లిక్విడ్గా ఉంది కదా, అది నేను లెక్కకి తీసుకోవటం లేదు. ఎందుకంటే నేను తీసుకున్న రైస్కి కొంచెం ఎసురు బాగానే పడుతుంది. అయినా కూడా నేను 1కి 1.5 తీసుకుంటాను. చూసారా, 4.5 వేసాను నేను. 1కి 1.5 చొప్పున 4.5 చెంబు వేసాను. ఇప్పుడు ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను నిమ్మరసం కూడా వేస్తానండి. ఇదిగోండి, నిమ్మరసం పిండి పక్కన పెట్టుకున్నాను, నిమ్మరసం వేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే రైస్ వండాలి అంటే, పలావ్ వండాలి అంటే, బగారా రైస్ కానివ్వండి, బిర్యానీ కానివ్వండి, ఏదైనా సరే 2 కేజీలు రైస్కి పిడికెడు ఉప్పు వేసుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి. 2 కేజీల రైస్కి పిడికెడు ఉప్పు. ఇలా ఈ గ్రేవీ వేసే దాంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు ఆ గ్రేవీలో ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలండి. ఆ లెక్క ప్రకారం మీరు వేసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ అయితే నేను ఇందులో ఎసురు వచ్చేసింది కదా, ఎసురులో వేసేస్తున్నాను. ఇది బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైస్. నేను కరెక్ట్గా రైస్ బాస్మతి ఉన్నాయి అని వంట ప్రిపేర్ చేశాను. ఆ టైంకి బాస్మతి రైస్ లేదు, యాలకులు లేవు ఇంట్లో. ఇంకా ఎట్లాగైనా వంట చేసేసేయాలి కాబట్టి చేసేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఏది లేకపోయినా బిర్యానీ బాగానే వచ్చిందండి, సూపర్గా ఉంది బిర్యానీ, సూపర్ టేస్ట్ ఉంది. ఏది ఉన్నా లేకపోయినా వంట మనం అద్భుతంగా చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇది బాగా ఉడికిపోతుంది. ఇది కొంచెం బాగా ఉడికిన తరువాత అయితే నేను ఈ పీసెస్ మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ గట్టి పడేటప్పుడు మనము ఆ పీసెస్ వేసేసుకోవాలి ఇందులో. చూసారా, ఇది రైస్ అయితే గట్టి పడిపోతుంది. నేను పక్కన చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాను. ఆ వీడియో ఇంకా నాకు చేయడానికి కుదరలేదండి, అందుకని ఆ ప్రిపరేషన్ అదంతా అయితే నేను మీకేం చూపించలేదు.
చూసారా, ఓన్లీ బిర్యానీ ఒక్కటే చూపించాను. చూడండి, ఇప్పుడు నేను తీసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలండి బాగా. అంటే కింది ముక్కలన్నీ కిందికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కొంచెం కలుపుకున్నా చాలు. కలుపుకున్న తరువాత మనము కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కాకపోతే చూడ్డానికి కలర్ఫుల్గా కనపడటం కోసం మనం కలర్ వేసుకోవాలి. నేనైతే ఒకటే చెప్తానండి, కలర్ ఎంత తగ్గించి వాడితే అంత మంచిదనే నా ఉద్దేశము. కాకపోతే కలర్ఫుల్గా కనపడాలి కాబట్టి నేను గ్రీన్ కలరు, రెడ్ కలరు రెండు కూడా, అది కొంచెం ఇది కొంచెం నేను నిమ్మరసంలో కలిపి వేస్తానండి, వాటర్లో వేయను. కొంతమంది పాలల్లో కలిపి వేస్తారు, నేనైతే నిమ్మరసంలో ఈ కలరు నిమ్మరసంలో కలుపుకుంటాను. ఎందుకంటే నిమ్మరసం ఎంత వేసినా కూడా బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి, దానివల్ల టేస్ట్ పోదు. అందుకని నేను నిమ్మరసం ఎక్కువే వాడతాను బిర్యానీలో. చూడండి, కొత్తిమీర కూడా వేసేసాను. ఇప్పుడు బాగా మగ్గిపోయింది చూడండి, రైస్ అయితే బాగా మగ్గింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో చూసారా, రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చిందండి. నేను మొత్తం బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తాను, రెండు మిక్స్ చేసి కూడా బిర్యానీ చేస్తానండి. నార్మల్ రైస్, బాస్మతి రైస్ రెండు మిక్స్ చేసి కూడా చేస్తాను. ఇలాగా మామూలు రైస్తో కూడా బిర్యానీ చేస్తానండి. చూడండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత పొడి పొడిగా కనపడుతుందో చూసారా. ఇలా రావాలండి బిర్యానీ. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి అసలు. మటన్ బిర్యానీ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, నేను ప్లేట్లోకి తీస్తుంటే అర్థమైపోతుంది కదా. పీసెస్ కూడా పెద్దవైతే చేయించలేదండి, చిన్న పీసెసే చేయించుకొచ్చారు. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరందరూ కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను చేసే బిర్యానీస్ మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నానండి. Thank you, thank you so much.